Please do subscribe to Prajabheri News Channel.
Telangana నుండి మొట్టమొదటి ట్రైను ఈరోజు సికింద్రాబాద్ నుంచి బయలుదేరడం జరిగింది. 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకుల ప్రాణత్యాగంతో అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ చూడడం అనేది ఈ తరం ప్రజలందరూ కూడా అదృష్టమే. వాళ్ళు ఏదో పూర్వజన్మ సుకృతం అయితేనే మనం అందరం కూడా ఈ సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దేశంలోని నలుమూలల నుండి అయోధ్యకు రాముడి దర్శనం గురించి ట్రైన్లు సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ ట్రైన్లో 50% సబ్సిడీ తోటి ఈ ట్రైన్ కల్పించిన రైల్వే శాఖకు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈరోజు.